రేవంత్ రెడ్డి పేరెత్తాలంటే కు భయం అవుతుంది ఏం ఇది సంస్కృత ముఖ్యమంత్రి పేరు కూడా బలకలేనుంది రాజకీయమా ఎమ్మెల్యే గెలిచి ప్రతిపక్ష నాయకుడై హౌస్ ఎందుకు రాట్లా రాను అన్నోడు రేవంత్ రెడ్డి పేరు ఎత్తేది ఎత్తకపోతేంది రేవంత్ రెడ్డి ఏమన్నా ముఖ్యమంత్రి కాకుండా పోతురా పెద్ద నాయకుడు కాకుండా పోతురా ఇంకెందుకు ఒక మాట అంటున్నా ఆయన పలకకపోతేనే మంచిది ఆయన అన్ని అబద్ధాలు వాళ్ళకి అన్ని అకృత్యాలు చేసిన వాడి నోట రేవంత్ రెడ్డి పేరు రాకపోతేనే మంచిదని నాకు అనిపిస్తుంది కాబట్టి ఏమో ఒక డైలాగ్ ఉండే కదా ఎప్పుడు వచ్చిందన్నది కాదు బుల్లెట్ దిగిందా లేదని ఆ బుల్లెట్ దించినోడు కాబట్టి అప్పటి నుంచి ఆయన ఏమంటారు మైండ్ బ్లాంక్ అయిపోయింది కాబట్టి ఆయన ఆయన పేరు కాదు ఎవరి పేరు కూడా మరిచిపోయిండు ఇప్పటికీ ఆయన అసెంబ్లీకి రాకపోవడానికి అసలైన కారణమే రేవంత్ రెడ్డి అని అందరికీ చేస్తానే కాబట్టి ఆ స్థాయిలో In the legendary politician on the KCR Subscribe us and press the bell icon for more interesting updates.